Hi, welcome to my channel. ఈరోజు మనం కారం పల్లీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ కారం, అలాగే కొంచెం కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇది మంచి హెల్దీ ఫుడ్. అలాగే అప్పటికప్పుడు ఏదైనా స్నాక్స్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ పల్లీల స్నాక్స్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ కలర్ చేంజ్ అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి ఈ రెసిపీని. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఈ కారం పల్లీలు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.